మన కౌన్సిలర్ గారు సన్మానించడం జరుగుతుంది అందరూ చప్పల్ కొట్టాలి అసల కలెక్టర్ గారికి సన్మానం చేయడం జరుగుతుంది చప్పలు కొట్టాలి మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీనివాసరావు గారిని సన్మానించడం జరుగుతుంది కానీ పాట కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము మీ సేవ ద్వారా రేషన్ కార్డులను అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల రాజ్యంలో ప్రజాపాలలో భాగంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మున్సిపాలిటీలు అయితే వార్డు సభలు గ్రామ పంచాయతీలు అయితే గ్రామ సభలు పారదర్శకంగా పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఈ వార్డు సభలో పద్నాలుగో వార్డులో సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక కౌన్సిలర్ బ్రహ్మాచారి గారు ఈ కార్యక్రమంలో తనతో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదర్ సురభి గారు మరియు అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ శ్రీ సంజిత్ గారు పనపర్తి మున్సిపల్ చైర్మన్ మహేష్ గారు వైస్ చైర్మన్ భాగనాట కృష్ణ గారు ముప్పై తారీఖు నాడు అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి పది సంవత్సరాలు వేరే పార్టీ అధికారంలో కూడా ఉన్న టిఆర్ఎస్ పార్టీ అప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షులు అప్పుడు పిసిసి అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో శ్రీ మట్టి విక్రమార్క గారు సిఎంపి హోదాలో మీ ఇంటికి ప్రతి ఇంటికి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజం అధికారంలోకి వస్తే ఈ స్కీమ్స్ గ్యారంటీ చేస్తామని వాళ్ళ ఇద్దరు సంతకాలు పెట్టి మీ ఇంటికి అందరికి కార్డ్స్ పంపించాం ఆ కార్డు ఇక్కడున్న ఉన్న పద్నాలుగు వార్డు సహా ఉన్న పత్రంలో పట్టణంలో మీరందరూ ఆశీర్వదించి దీవించి ముప్పై మూడు వార్లలో ఏడు వేల నాలుగు లీడ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదించినారు మొత్తం రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వించినారు మమ్మల్ని ఆశీర్వదిస్తే నేను ఎమ్మెల్యే గెలిచి అక్కడ అరవై ఐదు మంది వనపర్తి హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మనం ఇచ్చిన గ్యారెంటీ చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదట ఇరవై నాలుగు గంటల్లోనే రెండు గ్యారంటీలు చేసినాం అందులో ఇక్కడ ఉన్న మహిళలందరూ తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేది ఒకటి దాంతో దాంతోపాటు అదే రోజు ఆర్ఎండి ఐదు లక్షల నుంచి పది లక్షలు చేస్తున్నాం దాని తర్వాత ఒక నలభై వేల తర్వాత మళ్ళీ పెట్టి రెండు వందల వరకు పవర్ ఫ్రీ చేసినాం కరెంట్ ఫ్రీ చేసినాం ఐదు వందల పిల్లలు చదువుకున్న తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ పెట్టి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం ఇప్పటికి యాభై మూడు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం మన పునపర్తి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో వరి కొనుగోలు కేంద్రాలు కానీ ఆ వరికి సంబంధించిన బోనస్ కానీ ఎక్కడ ఇబ్బంది కాకుండా మన గవర్నమెంట్ కలెక్టర్ గారు అది కూడా సభ్యం బోనస్ ఇచ్చినాం దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత ధైర్యమైన డిసిషన్ తీసుకొని సంచలన డిసిషన్ తీసుకొని ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ దాదాపు ఇరవై వేల నాలుగు వందల కోట్లు ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారు అది కూడా గ్యారంటీ అమలు చేసినాం మీరేం చెప్పట్ వచ్చలేదు ముఖ్యమంత్రి చేసినాం ఇవన్నీ ఐదు ఆరు గ్యారెంటీలు చేసినాం మనం వచ్చినాయి కానీ ఇంకా పెండింగ్ ఉన్నాయి మనం మాట ఇచ్చినట్లు చేయాలని ఇంకా నాలుగు గ్యారంటీలు ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రెండు రైతు భరోసా మూడోది రోజు రేషన్ కార్డు నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు ఈ నాలుగు స్కీములు రేపు జనవనం రోజు ఇరవై నాలుగు ఇరవై ఆరు తారీఖు నాడు జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేయబోతున్నారు దానికి సంబంధించి ఆ స్కీమ్లకు సంబంధించి ఆసక్తి కింద ఎవరైనా పొలాల వస్తే మనకు పొలాలకు ఆ గత ప్రభుత్వం పదివేలు ఇస్తుండాయి మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇచ్చి అడుగుల జినవల ఇరవై ఆరోగ్యకి నాడు అది కూడా చేస్తున్నాం దానిలో వల్ల పొలం చేసి వాళ్ళ జాబుదారు నుంచి అట్లానే కొంచెం మందికి అసలు కూడా ఉంది దానికి కూడా ఎలాంటి కంగారు కూడా అవసరం లేదు ఈ రేషన్ కార్డులు కావచ్చు ఇద్దరవైలు కావచ్చు ఇది ఒక నిరంతరమైన ప్రక్రియ సో ఇప్పుడే కాదు మనకి పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇస్తానే ఉన్నాము సో మళ్ళీ కూడా ఇస్తానే ఉన్నాము ఈసారి వచ్చింది ఫైనల్ కాదు ఇప్పుడు మళ్ళీ చదివే ఇస్తే ఫైనల్ కాదు దాంట్లో కొంచెం మంది బయటకు వెళ్తారు మీరు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకుంటే మిమ్మల్ని కూడా వెరిఫై చేసి ఒకవేళ మిస్ అయ్యి ఉంటే మిమ్మల్ని కూడా యాడ్ చేసే ప్రయత్నం పూర్తిగా మన అధికారులు అందజ్ చేస్తారు దానికి సంబంధించి అప్లికేషన్ ఫార్మ్స్ కూడా అన్ని మన దగ్గర ఉన్నాయి మీరు ఇప్పటికిప్పుడే వాట్సాప్ అయిపోయిన తర్వాత అప్లై చేయవచ్చు ఇవ్వవచ్చు వీద్యులు కూడా పరిశీలన చేయబడు పరిశీలన పూర్తయిన తర్వాత అరువులందరికీ కూడా